Hi friends, Kala vlogs లో ఈరోజు ఈజీ అండ్ టేస్టీగా ఉండే egg కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసి వాటిని ఘాట్లో పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాయిల్ చేసిన ఎగ్స్ని ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని లవంగాలు, చెక్క, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర వేసి వేగనిచ్చి ఇందులో కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, జీడిపప్పు, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం ఉప్పు వేసుకొని ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పుదీనా, కొత్తిమీర, 1 టీ స్పూన్ కారం వేసుకొని టమాటా ముక్కలు మెత్తపడేంత వరకు ఉడికించుకొని పగతించుకోవాలి. మిశ్రమం అంతా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్లా చేసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించుకోవాలి. ఇందులోనే పసుపు వేయాలి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా ఇందులో వేసుకొని వేగనివ్వాలి. ఈ మిశ్రమం అంతా ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఇందులో కొంచెం పెరుగును వేసుకొని కలుపుకోవాలి. ఈ మిశ్రమం అంతా దగ్గరగా అయ్యేలా ఉడికించుకోవాలి. ఇందులో ఇదంతా దగ్గరగా ఉడుకుతున్నప్పుడు ఇందులో పుదీనా, కొత్తిమీర, కొన్ని కట్ చేసుకున్న మిర్చీలను కూడా ఇందులో వేసుకోవాలి. చివరిగా ఇందులో కసూరి మెతి వేసి ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే egg కర్రీ రెడీ.